లేవు, ఇంకెంతసేపు అంటావు? లేవు, లే, లేవు.
ఏ.
మొన్న పనికి పోయి అక్కడ తీసుకొచ్చి ఇత్తి పైసలు 500 రూపాయలు మీ చెల్లె రాఖీ కట్టత్తే. అది ఎప్పుడు అదే పండుడు ఇక? లేవు, చేత్తలేవు, ఏదైనా చేత్తలేవు.
చెయ్యకే, నాకు సాతనైతలేదు, సాతగాని పట్టుకొని చేత్తా చేత్తా అంటున్నావు, చేత్తా చేత్తా అంటున్నావు, ఏం చేస్తావే?
ఏం చేస్తా? టిఫిన్ చేస్తా అన్నా, టిఫిన్ చేస్తా అన్నా. చేస్తా చేస్తా అంటే ఏం చేస్తా? మళ్ళీ చేస్తానా? టిఫిన్ చేసి పనుకోవాలి నడు.
పనికోతావా?
ఆ.
టిఫిన్ చేస్తావా? టిఫిన్ చేస్తావా?
ఏం చేస్తావు మరి టిఫిన్ చేయకపోతే?
మరి సాతగానోని పట్టుకొని, సాతగానోని పట్టుకొని ఏం చేస్తానేమో. మళ్ళీ గట్లే ఇప్పుడు ఆడ ఈడ నడుస్తుంది కదా. మళ్ళీ ఆయన ఈ డ్రమ్ములల్లా ఆయన ఆడ ఈడ పెట్టి అలా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టినట్టు చేస్తుర్రు. డ్రమ్ములో పెట్టి ఆయన అలా గుచ్చి మూత వేసిపోతుర్రు. గట్లే అలా గుచ్చి మూత వేసిపోతుర్రు. గట్లే చేస్తాను.
కూర్చుతారా? నిన్ను అట్లనే కూర్చున్నాడు, అట్లనే కూర్చున్నాడు, అట్లనే నడు, నడు, వాళ్ళు మాట్లాడు.
అదే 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 అదే.
ఇవాళ ఏం చేస్తానో చూడు నిన్ను ఎప్పుడా. నువ్వు ఇట్లనే వండి ఉండి ఇక లేవు, లేవు, దిక్కు మళ్ళోడా, లేవు, లేవు, అట్లనే వండి ఉంటావా? లేవు. కర్రె ముఖం పెట్టుకొని ఎప్పుడు వండుకుంటా ఇంట్లోనే బట్టగుండు మొక్కపోడా, బట్టగుండు మొక్కపోడా. ఏదో నిన్ను ఇట్లా చదువుకుంటా వచ్చినా నేను చేసి చేసి.
ఏందే నేను
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఏందే పూర్తి పని చేయని వాళ్ళ లెక్క బాగా కొడుతున్నావు?
ఏం పని చేస్తున్నావు? ఏం పని చేస్తున్నావు నువ్వు? ఎప్పుడు తినుడు పండుడు, తినుడు పండుడు, అదే పని.
ఆ?
నువ్వు పని చేస్తున్నావు ఏమన్నా? ఎప్పుడు చేసి చేసి నా పానం పోతుంది. అయ్యేపటికే నేను కాపాడుతున్నా. ఇంట్లో కారం వేసుకొని తిన్నా ఓనాడు కోడిగుడ్డు అని చెప్తున్నా, ఓనాడు కూర అని చెప్తున్నా, ఓనాడు చికెన్ అని చెప్తున్నా. 15 రోజుల కారంతో తినబట్టి ఇంట్లో రోజుకొక తీరు అడుగుతున్నారు అందరూ.
ఆ, నిన్ను?
అవును మరి, అవును మరి.
నిన్ను?
నేను మొందరని తెంప, నేను మొందరని తెంప. నన్ను కొట్టి కొట్టి చంపే బాబో అయ్యో.
ఉర్రి అవ్వా, నన్నే కొట్టు నువ్వు కొట్టుకుంటున్నావే. ఓ, ఓ, ఓ.
అయ్యో రాయే అన్న, అత్తున్న వాయే రాయే, తలపండు వాళ్ళగా ఆయన మొందరని తెంప, నన్ను ఎక్కడ కాకుండా చేస్తాడు, కొట్టి కొట్టి చేస్తాడు రాయే అన్న.
ఉర్రి అవ్వా. ఉర్రి అవ్వ, నన్నే కొట్టింది అదే కొట్టుకుంటుంది. ఉర్రి అవ్వ, నన్నే కొట్టింది అదే కొట్టుకుంటుంది.
ఎక్కడ కాకుండా చేత్తిరేమే అన్న.
నన్నే కొట్టింది అదే నీ అవ్వ, నీకు ఇంత కొంచెం వాయే. నీ అవ్వ నన్నే కొట్టు నువ్వు మొత్తుకుంటున్నావు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇప్పుడు అలా ముంగట నన్ను పరువు తీస్తున్నావు. ఇంత అబ్బా అబ్బా అబ్బా, నేను
ఇగో చూడు అన్న, ఇగో ఎన్ని గావులు పడ్డాయో చూడు, ఇగో ఇక్కడ చూడు, ఇగో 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 ఎంటికలు పట్టి వీకిండు అన్న, ఇగో ఇగో నా ఎంటికలు పట్టి వీకిండు, ఇగో ఎంటికలన్నీ వీకిండు చూడు.
లేదే, నేను కొడతానా? అవ్వ, నేను కొడతానాలే. నన్నే కొట్టింది అదే మొత్తుకుంటుంది, నన్నే కొట్టింది అదే మొత్తుకుంటుంది. ఇంత కొంచెం ఉంది. ఇగో ఎట్టుకుంటే పని చేస్తలేనని.
ఏందే మలేషానా, గంత ఘోరంగా పెట్టినావు, కానీ చెప్తా నాకు.
మీరేడు కొట్టిండ్రా బాపు, నీ అవ్వ, నేను కొడతానారా? నేను కొట్టలేదే అన్న, అదే మీ మరదలకు కొట్టేసి వేసిందే. నన్నే గుండు వెనుకలు చంపింది, ఈ పక్క చంపింది, మళ్ళా కొట్టేసి వేసుకుంటుంది.
ఏ ఊరుకో, నేను నమ్మట్లే. ఎవరైనా దెబ్బ తింటావు అంటే.
బయట చూస్తేనేమో సడకుసు లేకుంటే వీళ్ళు రోజులు పెట్టవాలి.
ఓరి రామశంకర దేవుడా, నన్ను కొట్టిందో మీరు చూడకపోతే మళ్ళీ అదే నన్నే కొట్టింది, అదే మొత్తుకోవాలి. నేనేం చేయాలి?
చూడుర్రి ఇగో, దెబ్బలు చూడుర్రి, ఎవరికి తాకినాయో చూడుర్రి ఇగో, ఎంటకలు జుట్టు పట్టి పీకిండు ఇగో, చూడుర్రి ఇగో.
చూసావా ఇక?
మల్లేశం, ఊకెందుకు లొల్లి పెట్టుకుంటారే మీరు?
ఆ,
రోజు లొల్లేనా?
నీ అవ్వ రోజు లొల్లి అంటే నేను పని చేస్తలేనాట, పని చేస్తలేనాట.
ఏ కొట్టుకోకుర్రి, అందరు బయటకి నత్తుంది, మీరు బయట వాళ్ళంతా మనిషికో మాట అంటారు. కొట్టాడకోర్రి, ఇక నన్ను కొంచెం మంచిగా ఉండుర్రి ఇక.
ఈ అవ్వ నేను మంచిగానే ఉంటున్నాను, నన్నే కొట్టింది ఇది వల్ల మీరు చూడలేదు.
ఇక
మళ్ళీ అదే మొత్తుకుంటుంది, నన్ను కొట్టింది మొత్తుకుంటుంది, నన్ను కొట్టింది మొత్తుకుంటుంది.
నిన్ను కొట్టిందా ఆమె? ఆమె నువ్వు నిన్ను కొట్టిందా? నువ్వు ఆమెను కొట్టినావా తెలియదు కానీ ఎవరు చూడలేదు కానీ ఇక కొట్టుకోకుర్రి, కొంచెం మంచిగా ఉండుర్రి.
నేను ఆమె ఏమననే.
ఏ మల్లేశన్న, బయట చూస్తేనేమో సడకుసు లేకున్నావు మంచిగా.
ఆ.
ఇట్లా కత్తినావు, ఇట్లా చేయబట్టి నువ్వు. ఇక లొల్లి పెట్టుకోకూరు, ఇక పోతున్నావు.
సరే.
గంట కొడతా మా అక్కని, ఆ?
ఆయన అక్క మీద ప్రేమ ఉండదా? నన్ను కొట్టిందో చూడు, చూడలే. బాగా మాట్లాడుతున్నావు వచ్చి.
నిన్ను?
ఆ.
మా అక్క.
ఈడ చూడు ఎంత కొట్టింది, ఎంత కొట్టిందో.
కమల్ హాసన్.
ఈ పిల్ల.
ఏడా?
ఇగో ఈ పిల్ల. ఇగో ఈ పిల్ల.
అది ఉన్న తీరే ఉంటది, అది ఎటు పోతుంది? ఇంకా ముందరి ముందరికి వస్తుంది అది. ఏ అని కదా.
ఏ కొట్టాడుకోమే అన్న, నీ మాట వింటే.
కొట్లాడుకోకుర్రి, మంచిగా ఉండుర్రి, మేము పోతున్నాం ఇక.
సరే.
బయట అందరికీ నత్తుంది.
ఆ, సరే. పోలే అన్న, ఇక పోతే.
లేస్తావా లేవా?